ఈపీఎఫ్ఓ పెన్షన్దారులకు, ఈపీఎస్ 95 పెన్షన్దారులకు కూడా గుడ్ న్యూస్. త్వరలోనే హయ్యర్ పెన్షన్ అమలు దిశగా చర్యలు. ఇప్పటికే 22,000 మందికి పీపీఓలు జారీ అని చెప్తున్నారు. వివరాలు చూస్తే కేంద్ర ప్రభుత్వం త్వరలోనే ఈపీఎస్ 95 పెన్షన్దారులకు శుభవార్తలు అందించేందుకు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇందులో భాగంగా ఇప్పటికే 22,000 మందికి హయ్యర్ పెన్షన్కు సంబంధించిన పే ఆర్డర్లను సైతం అందించారు. ఈ నేపథ్యంలో 78 లక్షల మంది పెన్షన్దారులకు లబ్ధి చేకూర్చే విధంగా కేంద్ర ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. మొత్తం ఈ పరిణామాలను ఇప్పుడు మనం అర్థం చేసుకోవడానికి ఒకసారి ప్రయత్నిస్తే, కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఉద్యోగులు అదేవిధంగా పెన్షన్దారుల కోసం త్వరలోనే శుభవార్త వినిపించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ఈపీఎస్ 95 పెన్షన్దారులకు ఉపశమనం కలిగించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు చెప్తున్నారు. ప్రధానంగా కనీస పెన్షన్ పెంపుదల దిశగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పటికే ఎవరికైతే హయ్యర్ పెన్షన్ కోసం అప్లై చేసుకున్నారో అలాంటి వారికి పెన్షన్ పే ఆర్డర్లను సైతం అందిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక కేంద్ర కార్మిక శాఖ మంత్రి శోభా కరాంద్లజే మాట్లాడుతూ జనవరి 28, 2025 నాటికి ఈపీఎఫ్ఓ 1,65,621 కేసుల్లో డిమాండ్ నోటీసులు జారీ చేశామని, అలాగే 21,885 మందికి పెన్షన్ పే ఆర్డర్లను ప్రాసెస్ చేసినట్లు తెలిపారు. అలాగే ప్రభుత్వం పెండింగ్లో ఉన్న కేసులను సైతం పర్యవేక్షిస్తోందని, ప్రాసెసింగ్ను వేగవంతం చేయడానికి ఈపీఎఫ్ఓ ఫీల్డ్ ఆఫీసర్లకు ఆదేశాలు సైతం అందజేసింది. నవంబర్ 4, 2022న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు తర్వాత దరఖాస్తులను నిర్వహిస్తున్నారు. ఇక ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అనేది దేశంలోనే వ్యవస్థీకృత రంగ ఉద్యోగులకు సామాజిక భద్రత కల్పించడానికి భారత ప్రభుత్వం స్థాపించిన సంస్థ. ఈపీఎఫ్ఓ ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఖాతాలను నిర్వహిస్తుంది. వారికి పెన్షన్, బీమా ప్రయోజనాలను అందిస్తుంది. ఉద్యోగుల పెన్షన్ పథకం ఈపీఎస్ 95 అనేది ఈపీఎఫ్ఓ ద్వారా నిర్వహించబడే పెన్షన్ పథకం. ఈ పథకం పదవి విరమణ తర్వాత వ్యవస్థీకృత రంగ ఉద్యోగులందరికీ కూడా పెన్షన్ అందిస్తుంది. ఈపీఎస్ 95 కింద ఉద్యోగులు తమ జీతాలలో కొంత భాగాన్ని పెన్షన్ నిధికి జమ చేస్తారు. యజమానులు కూడా అంతే మొత్తాన్ని చెల్లిస్తారు. ఇటీవలే ఈపీఎఫ్ఓ, ఈపీఎస్ 95 గురించి అనేక వార్తలు అయితే వచ్చాయి. ఈపీఎస్ 95 పెన్షనర్లకు కనీస పెన్షన్ 7,500కు పెంచాలని ప్రభుత్వం పరిశీలిస్తోంది. దీనితో పాటు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO కేంద్రీకృత పెన్షన్ చెల్లింపు వ్యవస్థ సిపిపిఎస్ను ప్రవేశపెట్టే ప్రతిపాదన కూడా ఆమోదించింది. దీని ద్వారా ఈపీఎస్ పెన్షనర్లు జనవరి 1, 2025 నుండి భారతదేశంలోని ఏ బ్యాంకు శాఖ నుండైనా తమ పెన్షన్ పొందగలుగుతారు. ఇక ఇదిలా ఉంటే ఈపీఎస్ 95 పెన్షన్దారుల సంఘం ప్రతినిధులు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలిసి తమ డిమాండ్లను తెలియజేశారు. కనీస పెన్షన్ 7,500 చేయడంతో పాటు ఆరోగ్య బీమా, డిఏ సైతం అందించాలని వారు డిమాండ్ చేశారు. త్వరలోనే దీనిపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు.